Hello friends, intinti Ramayanam serial August 15th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. ప్రణతికి బలవంతంగా పెళ్లి చేయడానికి అక్షయ్ తీసుకొని వస్తాడు. ఈరోజు అయితే బలవంతంగా పెళ్లి చేసే ప్రయత్నం చేస్తారు. అవని వచ్చి ఆపుతుంది. పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి ప్రణతికి తాళి కట్టించాలని చూసరికి సరిగ్గా అవని వచ్చి ఈ తతంగం ఆపుతుంది. ఇంకా మాయమాటలు చెప్పి ప్రణతిని తీసుకొచ్చిన అక్షయ్ని అందరూ తలా ఓ మాట అంటారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతారు. అయితే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పల్లవి, శ్రేయ అందరూ గుళ్ళో ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంతలో పెళ్లి వాళ్ళు వస్తారు. మీ అత్తయ్య గారు ఎక్కడమ్మా అని అడిగితే వస్తారండి, మేము కొంచెం తొందరగా వచ్చాము అని పల్లవి అంటుంది. ముహూర్తం టైం తెలుసు కదా, వస్తారులే అని పెళ్లి వాళ్ళు అనుకుంటారు. ఇంతలో పల్లవిని పక్కకు తీసుకెళ్తుంది వాళ్ళ అమ్మమ్మ భానుమతి. నువ్వు ఒకసారి ఇలా రా, మాట్లాడాలి, మనం చేసుకునే పూజకు వీళ్ళు వచ్చారంటే పైగా ముహూర్తం అది ఇది అంటున్నారని భానుమతి అడుగుతుంది. అబ్బా కాసేపు నోరు మూసుకుని ఉండమన్నాను కదా అని పల్లవి విసుక్కుంటుంది. ఏంటో మూసుకునేది, పంతులు గారు పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నారు, పెళ్లి వారు వచ్చి ముహూర్తం అంటున్నారు, అర్థం కాకపోవడానికి నేనే పిచ్చిదని అనుకున్నావా, ఏం జరుగుతుంది ఇక్కడ నిలదీస్తుంది. ఏం జరగబోతుంది, నువ్వు అనుకున్నట్టే పెళ్లి జరగబోతుంది అంటుంది పల్లవి. ఎవరు పెళ్ళి అని అడిగితే ఎవరు పెళ్ళి అయితే మనం ఎందుకు వస్తాం, వాళ్ళు ఎందుకు వస్తారు, జరిగేది ప్రణతి పెళ్ళి, ఆ అబ్బాయి పెళ్లి కొడుకు అని పల్లవి అంటుంది. వస్తే ఏంటే మీరు చేస్తున్న పని, పూజ అని చెప్పి నన్ను తీసుకొచ్చి ఇప్పుడు పెళ్ళి అంటున్నావా, నా కొడుకు తెలియకుండా నా మనవరాలికి పెళ్లి చేయడానికి ఎంత ధైర్యం మీకు, తమాషాలు చేస్తున్నారా మీరు అని భానుమతి కోపంగా మనవరాల మీద అరుస్తుంది. మేం చేయడం కాదు, మీ కోడలు పార్వతి తన కూతురు పెళ్లి చేస్తుంది, ఈ ప్లాన్ అంతా మా అత్తయ్యదే, మాది కాదు, నీ కొడుకు అవని వాళ్ళు ఎవరు ఒప్పుకోరు కాబట్టి వాళ్ళకి ఎవరికి తెలియకుండా చేస్తుంది, తప్పేంటి అని పల్లవి అంటుంది. వస్తే మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారే, ప్రణతికి పెళ్లి ఇష్టం లేదని చెప్పింది కదే, ప్రేమించిన వాడితో కాకుండా ఇష్టం లేని వాడితో పెళ్లి చేస్తే బాధపడుతుంది అది అని భానుమతి గారు ప్రాధేయపడతారు. ప్రణతికి తనకు నచ్చిన వాడికి చేసుకుంటే అత్తయ్య బాధపడుతుంది, ప్రణతి ఇప్పుడు బాధపడిన తర్వాత సుఖపడుతుంది, నువ్వు ఎక్కువగా గొడవ చేయకుండా నోరు మూసుకుని ఉంటే మంచిదని పల్లవి అంటుంది. పెళ్లి కొడుకు వచ్చేసాడు, పెళ్లి కూతురు ఇంకా రాలేదేంటమ్మని పంతులు గారు అడుగుతారు. వచ్చేస్తుందండి అని పల్లవి చెప్తే సరే ఈలోపు వరుడితో పూజ చేస్తాను, బట్టలు మార్చుకుని రండి అని పంతులు చెప్తాడు. వస్తే పల్లవి నువ్వు చేస్తుంది మంచి పని కాదని భానుమతి మళ్ళీ అంటుంది వాళ్ళ అమ్మమ్మ గారు. పద్ధతుల గురించి నీ కోడలు వచ్చి చెప్తుంది, నువ్వు మా బుర్రలు తినకని పల్లవి అంటుంది. ఇంతలో ప్రణతిని తీసుకొని అక్షయ్ వస్తాడు. ప్రణతి రామ అని పల్లవి పీటల వరకు తీసుకెళ్తుంది. అన్నయ్య నా చేత పూజ చేస్తానని తీసుకొచ్చావు, నాన్నమ్మ వదిన వాళ్ళు కూడా వస్తారని నాకు చెప్పలేదేంటి అని ప్రణతి అడుగుతుంది. అప్పుడు భానుమతి గారు పరుగు పరుగున వెళ్ళి ప్రణతి వీళ్ళు నేను పూజ కోసం ఇక్కడ తీసుకురాలేదే, వీళ్ళు నీకు పెళ్లి చేయడం కోసం తీసుకొచ్చారు, ఇదిగో చూడు తాళి అని అసలు నిజం బయట పెట్టేసింది భానుమతి గారు. పూజను అబద్ధం చెప్పి నాకు పెళ్లి చేయడం కోసం తీసుకొచ్చావా, మాట్లాడవేంటి అన్నయ్య, అన్నయ్య వై ఉండి కూడా చెల్లెలికి ద్రోహం చేయడానికి నీకు మనసు ఎలా వచ్చింది అని అక్షయ్ నిలదీస్తుంది ప్రణతి. ద్రోహం చేయాలనుకోలేదు, ఒక అన్నయ్యగా నా చెల్లెలికి మంచి చేయాలి, మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాను కాబట్టి నీకు ఈ పెళ్లి చేయాలనుకున్నాను, అమ్మ మాట నువ్వు వినలేదు కాబట్టి, నేను చెప్పిన మాట వినవు కాబట్టి నీకు అబద్ధం చెప్పి తీసుకురావాల్సి వచ్చింది అని అంటాడు అక్షయ్. ఇంకోవైపు అవని పోలీసులకి ఫోన్ చేసి హలో ఎస్ఐ గారు, మేము రామాలయం టెంపుల్కి వెళ్తున్నాం, మీరు వస్తే వాళ్ళని అక్కడ పట్టుకోవచ్చు, ఒకేసారి త్వరగా వచ్చేయండి అంటుంది. ఇటుపక్క పార్వతీబాబు కొంచెం త్వరగా పోనీ ఆటోలో వస్తుంది కదా, అంటూ ఆటోవాడిని కంగారు పెడుతుంది. నా మంచి కోసం చేస్తున్నా అంటున్న వాడివి నా ప్రేమను అర్థం చేసుకోలేవని ప్రణతి అడుగుతుంది. ఆశపడినవన్నీ అర్హతలకు సరిపోవు ప్రణతి, నువ్వు ప్రేమించినవాడు నీ మనసుకు తప్ప నీ జీవితానికి సరిపోడు. అది తెలుసుకోలేక భరత్ని కావాలనుకుంటున్నావు. ప్రేమ మైకంలో అలాంటి వాడిని చేసుకుంటే నీ జీవితం నరకంగా మారుతుంది తప్ప నీకు ఎలాంటి సుఖ సంతోషాలు ఉండవు. అందుకే ఒక అన్నగా నా చెల్లెల జీవితాన్ని సరిదిద్దే బాధ్యత నాకు ఉంది కాబట్టి అమ్మ చూపించిన సంబంధాన్ని నీకు చేయాలనుకున్నాను అంటాడు అక్షయ్. మేమంతా మీకు మంచి జరగాలనుకుంటున్నాం కాబట్టి ఈ పెళ్లి జరిపిస్తున్నాం అని పల్లవి అంటుంది. అవును ప్రణతి, అత్తయ్య గారు మీ అన్నయ్య నీకు చెడు జరగాలని కోరుకోరు కదా, అర్థం చేసుకోమ్మా అని శ్రేయ చెప్తుంది. ఇద్దరు పెళ్లి కొడుకు రెడీ అయ్యి వస్తాడు. నాన్న ప్రణతి వచ్చేసింది, ప్రణతి బాగున్నావా అని పెళ్లి కొడుకు అడుగుతాడు. నోర్మి అన్నయ్య, నేను వీడిని చేసుకోను, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? ఒక అన్నగా నా జీవితాన్ని ఉద్ధరించేస్తున్నావు అనుకుంటున్నావా? నా జీవితం గురించి నీకు తప్ప నాకు ఎలాంటి ఆలోచన అవగాహన లేదనుకుంటున్నావా? నా ఇష్టాలు అభిప్రాయాలు తెలుసుకోకుండా నీ ఇష్టాలు నా నెత్తిన రుద్దాలనుకుంటున్నావా? నాకు మంచి చేయడం అంటే నాకు ఇష్టం లేని పెళ్లి చేయడమా? అన్న అనే అన్న పెళ్లి చేయడమా? అన్న అనేవాడు ఎవడైనా తన చెల్లెలికి నీలా అబద్ధం చెప్పి దొంగతనంగా పెళ్లి చేయాలని చూస్తాడా? అసలు నువ్వు నాకు అన్నయ్యవేనా అని గట్టి పెడుతుంది ప్రణతి. చూడు ప్రణతి, ఆవేశపడకుండా నేను చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అంటాడు అక్షయ్. ఏంటి అర్థం చేసుకునేది? నేను భరత్ను ప్రేమించాను. ప్రేమ అంటే ఇష్టం, కోరిక, ఆశ, అవగాహన, ఆరాధన అంతే తప్ప ఆవేశం కాదు. నా ప్రేమను అర్థం చేసుకోకుండా నేనేదో ఆట బొమ్మ కోసం ఇటు చిన్నపిల్లని అనుకుంటున్నావా? నేను అన్నీ ఆలోచించే భరత్ను పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. నా నిర్ణయానికి అవని వదిన నాన్న అడ్డు చెప్పలేదు. అలాంటప్పుడు నువ్వు మా అమ్మ ఈ పంతాన్ని ఎక్కించుకోవడానికి నాకు పెళ్లి చేయడం ఏంటి? ఈ పెళ్లికి నేను చచ్చినా ఒప్పుకోను అని ప్రణతి తెగేసి చెప్పి వెళ్ళిపోతుంది. అయినా అక్షయ్ మారడనమాట. దీంతో అక్షయ్ మళ్ళీ వెనక్కి లాక్కొస్తాడు. నువ్వు చిన్నదాన్ని తెలుసు తెలియని నిర్ణయాలు తీసుకొని నీ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటే మేము చూస్తూ ఊరుకుంటా అనుకున్నావా? ఇష్టం లేని ఈ పెళ్లి నీకు కష్టంగానే ఉంటుంది. తర్వాత ఆ కష్టమే ఇష్టంగా సుఖంగా మారుతుంది. నా మాట విను, గొడవ చేయకుండా పెళ్లి పీటల మీద కూర్చో అంటాడు అక్షయ్. అది జరగని పని అని ప్రణతి అంటుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో ప్రణతి అని అక్షయ్ లాక్కొస్తాడు. రే అక్షయ్, అది చేసుకోనని చెప్తుంటే అలా బలవంతం చేస్తావు ఎందుకు రాని వాళ్ళ బామ్మ అంటుంటే నీకేం తెలియదు, నువ్వు ఊరుకో బామ్మ అని అక్షయ్ అరుస్తాడు. నేను ఎంత చెప్పినా నీకు తలకెక్కడం లేదు కాబట్టి నువ్వేం చెప్పినా నేను వినేది లేదు, కాదంటే వదిలేది లేదు కూడా. నా చెల్లెలు ఇలా మాట్లాడిందని మీరేమనుకోకుండా అని పెళ్లి వాళ్ళకి చెప్తాడు అక్షయ్. పెళ్లి కూతురు ఇలా మాట్లాడిందని మేమేం ఫీల్ అవ్వడం లేదంటే అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు అందరూ అలాగే మాట్లాడతారు. పెళ్ళైన తర్వాత నా కొడుకు మంచితనాన్ని మా మంచితనాన్ని చూసిన తర్వాత మీరు చెప్పిందే కరెక్ట్ అని మీ చెల్లెలు అర్థం చేసుకుంటుందిలేండి అని పెళ్లి కొడుకు తండ్రి అంటాడు. అవును బావగారు, మేము ఏమనుకోవడం లేదు, మీ చెల్లెల్ని నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని పెళ్లి కొడుకు చెప్తాడు. పంతులు గారు మీరు కానివ్వండి అంటాడు అక్షయ్. అమ్మ అమ్మాయిని తీసుకొచ్చి కూర్చోబెట్టడానికి పంతులు చెప్పడంతో ప్రణతిని అండ్ పల్లవి శ్రేయ బలవంతంగా ప్రణతిని పీటల మీద కూర్చోబెడతారు. నేను చెప్పేది మీకు ఎవరికి అర్థం కావడం లేదని ప్రణతి అరుస్తుంది. నీకు మంచి జరగాలని అనుకున్నాను కాబట్టి నువ్వు చెప్పినా ఎవరు చెప్పినా వినేది లేదని మొండి పట్టు పడతాడు అక్షయ్. అర్థం చేసుకోవేంటి అన్నయ్య అని ప్రణతి అంటుంది. చెప్పిన మాట వినకపోతే బలవంతంగా నేను నీ మెళ్ళ తాళి కట్టిస్తాను, ఇది మాత్రం అర్థం చేసుకో. పంతులు గారు ముహూర్తానికి ఇంకా ఎంత టైం ఉందని అక్షయ్ అడుగుతాడు. ఇంకా 10 నిమిషాలు ఉందండి అంటే అందరూ ముహూర్తాలు చూసే పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, చేసుకున్న వాళ్ళంతా హ్యాపీగా ఏమి ఉండడం లేదు కదా, మంచి పని అనుకున్న దానికి ముహూర్తం అక్కర్లేదు, మీరు పెళ్లి కార్యక్రమం మొదలు పెట్టడానికి కంగారు పెడతాడు అక్షయ్.
అన్నయ్య నేను ఇష్టపడిన వాళ్ళతో పెళ్లి జరిపిస్తానని నాకు మాట ఇచ్చావు, మర్చిపోయావని ప్రణతి గుర్తు చేస్తుంది. ఆ వెధవతో నీ పెళ్లి జరిపించడం కన్నా నేను అమ్మకి ఇచ్చిన మాటే నాకు ముఖ్యం. పంతులు గారి మంత్రాలు పెళ్ళి అయ్యాక చదువుకోవచ్చు కానీ ముందు తాళి కట్టే కార్యక్రమం చూడండి అని అక్షయ్ అంటాడు. దీంతో బాబు మంగళజారిని కానివ్వు అని పంతులు చెప్తాడు. ఇంకా పెళ్లి కొడుకు తాళి కట్టబోతూ ఉంటే ఆగండి అంటూ అవని వాళ్ళు వస్తారు. అవనిని చూడగానే పల్లవి షాక్ అవుతుంది. వదిన అంటూ లేచి ఏడుస్తూ అవనిని పట్టుకుని ప్రణతి. అన్నయ్య నాకు పూజ చేస్తారని అబద్ధం చెప్పి ఇక్కడ బలవంతంగా నాకు పెళ్లి చేస్తున్నారు వదిన అని చెప్తుంది. ఏంటండి మీరు చేస్తున్న పని, మీ చెల్లెల జీవితాన్ని మీరే నాశనం చేయాలనుకుంటున్నారా అని అవని నిలదీస్తుంది. కొంచెమైనా బుద్ధుందా నీకని రాజేంద్ర ప్రసాద్ తిడతాడు. ఉంది కాబట్టి నా చెల్లెలి పెళ్లి నేనే జరిపిస్తాను అంటాడు అక్షయ్. ఏం మాట్లాడుతున్నారండి మీరు అసలు అని అవని అంటే నువ్వు ఆపు నువ్వు అని గట్టిగా అరుస్తాడు. మా నాన్నే కదా, దేవుడి దిగి వచ్చినా కూడా నేను ఎవరి మాట వినను, ప్రణతి పెళ్లి ఆ అబ్బాయితో జరిగి తీరాల్సిందని అక్షయ్ అంటాడు. ఈ పెళ్లి జరిపించి తీరాలి, మీరు ఎలా శబ్దం చేస్తున్నారు, నేను కూడా చెప్తున్నాను వినండి, దేవుని దిగి వచ్చినా కూడా ప్రణతికి వీడితో మాత్రం పెళ్లి జరగనివ్వనని సవాల్ చేస్తుంది అవని. ఛాలెంజ్ చేస్తున్నావు అని అక్షయ్ అడిగితే నిజం చెప్తున్నానండి అని అవని అంటుంది. నా చెల్లెల్ని బ్రోతల్ కేసులో అరెస్ట్ అయినా నీ తమ్ముడికి ఇచ్చి చేస్తావా, అదేగా నువ్వు చెప్పే నిజం అంటాడు అక్షయ్. నిజం తెలుసుకోకుండా మీరు ఇలా మాట్లాడుతున్నారే, పోలీసులు కూడా నా తమ్ముడిని అలాగే అరెస్ట్ చేశారు అంటుంది అవని. అవును అన్నయ్య, ఇదిగో వీళ్ళిద్దరే ప్లాన్ చేసి భరత్ పోలీసులు కేసులో ఇరికించారు, మీరు చేసిన నిర్వాహకం ఏంటో చెప్పండి అని శ్రీకర్ అంటాడు. దీంతో భరత్ ఫ్రెండ్ ఆ అమ్మాయి నిజం ఒప్పుకుంటారు. భరత్ మంచివాడే సార్, డబ్బులు కాసిపడి ఫ్రెండ్ అని కూడా చూడకుండా నేనే ఇరికిచ్చాను, పోలీసులకు అబద్ధం చెప్పాను, భరత్కి ఏం తెలియదు సార్ అని ఆ అమ్మాయి కూడా చెప్తుంది. నువ్వు మంచివాడు, నన్ను నమ్మబట్టి నేను ప్రేమించాను, నా నమ్మకమే నిజమైందని భరత్తో అంటుంది ప్రణతి. ఇప్పటికైనా తెలిసిందా భరత్ ఎలాంటి వాడు అని ప్రణతి ఎమోషనల్ అవుతుంది. ఇంతలో పల్లవి మళ్ళీ ప్లాన్ చేసి ట్రిక్కులు మొదలు పెడుతుందన్నమాట. మనందరినీ నమ్మించడానికి అవని అక్క చాలా మంచి డ్రామా ఆడుతుంది, బావగారు నాలుగు డబ్బులు పడేస్తే ఇలాంటి దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు చాలామంది దొరుకుతారు అంటుంది. దీనికి కమల్ చెప్తాడు, అవును కరెక్ట్గా చెప్పావు, నాకు నాలుగు డబ్బులు పడేస్తే నువ్వు కూడా చెడ్డదు అని చెప్పేవాళ్ళు చాలామందే ఉంటారు, అలా పిలిపించమంటావా అని కమల్ సెటైరేస్తాడు. వదిన కనుక డ్రామాలు ఆడాలనుకుంటే మీరు అందరూ కలిసి నా చెల్లెలకి దొంగ పెళ్లి చేయాలనుకున్నట్లే ఎప్పుడో తన తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసేది, అది అర్థం కాదా ఎవరికని కమల్ అంటాడు. రే నీకు మీ వదిన దేవత కాబట్టి మీ వదిన ఏం చేసినా మీకు మంచిగానే ఉంటుంది, మీకు మంచి అనిపించేది మాకు మంచి కాదు, కాబట్టి నా చెల్లెలి పెళ్లి నేను నాకు నచ్చిన వాడితో నేను చేయాలనుకుంటున్నానని అక్షయ్ అంటాడు. అప్పుడు శ్రీకర్ అంటాడు, ప్రణతి నీ ఒక్కడికే చెల్లి కాదన్నయ్య, మాకు కూడా చెల్లి అవుతుంది, మా చెల్లిని ఎవరికి ఇచ్చేస్తే బాగుంటుందో మాకు తెలియదు అని శ్రీకర్ ఎదురు తిరుగుతాడు. మాకు కూడా తెలుసు నువ్వు అని కమల్ కూడా అంటుంటాడు. నోరు మీరు ఎక్కువ మాట్లాడమంటే మెడ పట్టుకుని బయటికి గెంటేస్తా మిమ్మల్ని అక్షయ్ గట్టిగా మాట్లాడతాడు. దీంతో రాజేంద్ర ప్రసాద్ వచ్చి ఏంటా రౌడీజం చేయాలనుకుంటున్నా, ప్రణతి నీకు చెల్లెలైతే నాకు కూతురు, నా కూతురు పెళ్ళి నువ్వు డిసైడ్ చేసి ఏంట్రా, రే నేను చేతవాడిని చేతకాని వాడిని అనుకుంటున్నావా, చచ్చాను అనుకుంటున్నావా అని రాజేంద్ర ప్రసాద్ క్లాస్ పీకుతాడు. ఇంక ఇక్కడితో సీరియల్ అయిపోతుంది. ఆ తర్వాత పార్వతి గారు వచ్చి పెళ్ళిని ఆపేస్తారు. కమింగ్ అప్లో జరిగేది అనమాట. పెళ్ళిని ఆపేసి ఇంకా వాళ్ళ పెళ్లి వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తారనమాట. ఇంక ఇటు పక్కేమో వాళ్ళకి ప్రణతి భరత్కి పెళ్లి చేసేస్తారు. అక్షయ్ పల్లవి శ్రేయ వెళ్ళిపోతారు. ఈ రోజు ఎపిసోడ్ జరిగింది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పటివరకు నా వీడియో చూస్తున్నందుకు thank you so much for watching.